అయ్యేటట్టు యాక్షన్ తీసుకోండి ఈ ప్రభుత్వం.
అంటే తీసుకుంటదండి అన్ని యాక్షన్.
ఫస్ట్ ఇంకోటి ఏంటంటే బ్రహ్మనాయుడు గారు, ఆయన చిట్టిబాబు గారు షర్మిల మీద పర్సనల్ అటాక్ చేయకూడదు.
అట్లా కాదు, నేను అన్ని యాక్షన్ తీసుకుంటారు, ప్రాపర్ గా గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటది. నేనేమంటానంటే వీటి గురించి మాట్లాడకుండా కేవలము ఏమి చేసినా ఎంత పనికిమాలిన పనులు చేసినా మొత్తం దేవుడనో దయ్యమనో మాట్లాడి పక్కన విమర్శించే సైకో వాళ్ళతో మాకు డిబేట్ ఎందుకు పెడతారండి మీరు?
ఇప్పుడు ఆవిడ మాట్లాడిన విషయం ఏంటి? అసెంబ్లీకి రాకపోవడం తప్పు అంటుంది. అది తప్ప కాదా? అది చెప్పట్లేదు కదా చిట్టిబాబు గారు. ఎక్కడో ఢిల్లీకి పోయాడు, ధర్నా చేశాడు, ఆ ధర్నా నేను పోయి చూసి వచ్చి అంటున్నాడు తప్పితే అసెంబ్లీకి వెళ్ళాలా వద్దా? ఎమ్మెల్యేగా పులివెందుల ఎమ్మెల్యే గెలిపించారు, పులివెందుల ప్రజల కష్టాలు ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రిగా ప్రజలకు తరపున మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? అసలు గౌరవ సభకు వెళ్లాల్సిన అవసరం ఉందా లేదా?
ఖచ్చితంగా.
వెళ్ళాలనే కదా నిన్ను గెలిపించారు. మరి గెలిపించినప్పుడు నువ్వు డొమ్మా కొట్టడం ఏంటి? ఎందుకు వెళ్ళట్లేదు అంటే ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తా అంటే హోదా ఉంటేనే నువ్వు పని చేస్తావా? హోదా లేకపోతే ప్రజల కోసం చేయవా? అంటే నీకు అధికారం ఉంటేనే, అంటే అధికార దర్పం చూపించుకోవడానికి నువ్వు రాజకీయాల్లో ఉన్నావా లేకపోతే ప్రజలకు సర్వీస్ చేయడానికి ఉన్నావా? అంటే ఇక్కడ క్లియర్ గా ఆయన మైండ్ సెట్ అర్థమైపోతుంది కదా. అధికారం అనే దానికోసమే ఆయన మైండ్ పనిచేస్తుంది. ఇక్కడ ఎక్కడా ప్రజల కోసం కానీ, రాష్ట్రం కోసం కానీ, రాష్ట్ర శ్రేయస్సు కానీ అతనికి నథింగ్ బట్ అసలు ఆయనకు అస్సలు విలువే లేదు. ఆయన కావాల్సింది ఏంటి? అధికారం, అధికార దాహం. అధికారం ఉన్నప్పుడేమో అందరినీ ఆయన అధికారంతో అందరినీ హౌస్ అరెస్టులు చేయించి పోలీసు కంట్రోల్లో పెట్టుకొని అంటే ఆయన ఏం చేయాలో అది చేసే ఒక ఆయన దుర్యోధనకు గనక అధికారం వస్తే ఏం చేస్తాడు ఆ టైప్ లో చేసి చూపించాడు. అందరిని అరెస్ట్ చేయడం, ప్రతి ఒక్కరిని. ఇప్పుడు ఆయన విద్యాసాగర్ గారు చెప్పారు 3 లక్షల ఎకరాలు ఇప్పుడు చుక్కల భూములు కానీ ఇంకా ఫ్రీ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఎంత పెద్ద భారీ కుంభకోణం ఇది. సిట్ ఏర్పాటు చేస్తే కానీ తెలీదు వీళ్ళు ఒక్కొక్కళ్ళు బాగోతాలు బయటకు వస్తాయి. శ్వేతపత్రం రిలీజ్ చేస్తే 9,70,000 కోట్లు అప్పు ఉందంటే దాని తాలూకు ఈయన ప్రెస్ మీట్ పెట్టి దాని తాలూకు కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. శాంతి భద్రత తప్ప ఇంకేమన్నా మాట్లాడా? అప్పుల గురించి మాట్లాడా? ఏదో చెప్పాడు, ఈ లెక్కలు చెప్పాడు, అది కూడా తప్పే. ఆయన అధికారంలోకి వచ్చేటప్పుడు 4,08,000 కోట్లు ఉందని ఏదో చెప్పాడు, శుద్ధ తప్పు. 3,70,000 కోట్ల ఆధారాలతోటి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రంలో పెట్టారు. నువ్వు చెప్పేదే ప్రతిదీ తప్పు చెప్తున్నావే.
శివపార్వతి గారు కాదు కాదు శివపార్వతి గారు, ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రిపోర్ట్ కాదు అది, గుర్తుపెట్టుకోండి. రాజముద్రతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది అది, నోటి లెక్కలు కాదు, కాకి లెక్కలు
అదేనండి, ఆంధ్రప్రదేశ్
అవును, శ్వేతపత్రం.
కాదండి.
ప్రభుత్వం ఇచ్చిందే ఆయన చెప్పారు, సభలో వివరించారు, ప్రజలు వచ్చి చూడరు కదా ప్రతిదీ ఆయన చెప్పారు, రిప్రజెంటేటివ్ గా అసెంబ్లీలో పెట్టారు ఆయన విషయాన్ని. అందరు ఎంతమంది తెలుసు యాక్చువల్ గా ఎంత అప్పు అనేది కూడా
అదే రాజముద్రతో ఉంటున్నా నేను, రాజముద్ర దానికి ఒక శాంటిటీ
అవును,
దిగిపోయేటప్పుడు ఎంత అప్పు ఉందో తెలియదు.
ఉంది ఉంటున్నా నేను, దానికి ఒక విలువ ఉంది ఉంటున్నా నేను. జగన్మోహన్ రెడ్డి లాగా దొంగ లెక్కలు చెప్పలేదు, ప్రభుత్వం రాజముద్రతో అంటున్నా నేను.
విలువ అదే కదా చెప్పాం, ఆ విలువ ఆన్ రికార్డ్ పక్కనే ఉన్న అసెంబ్లీకి పోకుండా ఇంట్లో కూర్చొని సెట్ వేసుకున్న సెక్రటేరియట్ లాగా సెట్ వేసుకుని దానిలో కూర్చొని ప్రెస్ మీట్ పెడితే ఎట్లాగా? ఇప్పుడు ఆయన అనుభవిస్తున్న ఫర్నిచర్ కూడా ఆయన ముఖ్యమంత్రిగా అంతా కాస్ట్లీ కాస్ట్లీ అని చెప్పి దాదాపు 45 కోట్లు 50 కోట్లు తగలబెట్టాడు దానికి కూడా ప్రజాధనాన్ని. మరి దాన్ని చెల్లించాడో లేదో, మరి చెల్లించకపోతే కేసు వేసేవాళ్ళు కదా, ఏదో దానికి సగానికి సగం ఎంతో ఏదో పంపించుంటాడు. అదే ఆయన కనుక వచ్చినట్టయితే, సెక్రటేరియట్కి వచ్చినట్టయితే, క్యాంప్ ఆఫీస్కి వచ్చినట్టయితే ఆ డబ్బులంతా మిగిలే కదా. ఒకవేళ ఏదన్నా చేయించిన ఫర్నిచరు అదంతా అలాగే ఉండేది కదా, నెక్స్ట్ వచ్చిన వాళ్ళు వాడుకునేవాళ్ళు కదా. ఈయన ఇంట్లోనేమో 17 కోట్లు పెట్టి కంచెలు కట్టించుకుంటాడు ఇనుపరాడ్లతోటి. ఇవన్నీ ఎవరు ప్రజాధనం ఎంత లూటీ చేశాడు? 600 కోట్లతో ప్యాలెస్లు, జిల్లాకు ప్యాలెస్, లక్షల ఎకరాలు మింగేయడం, వేల కోట్లు దోచేయడం, మద్యం, ఇదే కదా ఆయన చేసింది. ప్రజలంతా అమాయకులేం కాదు, ప్రజలు అన్ని ఈ దోపిడీని చూసే భరించలేక ఈ దోపిడీదారుని తరిమి కొట్టాలని 11 సీట్లు పరిమితం చేశారు. సరే, నువ్వేదో నేనేదో రాజకీయాల్లో పెద్ద లీడర్లా ఫీల్ అయిపోతున్నావు కదా, ఫీల్ అయిపోయిన దానికని అసెంబ్లీకి పోవాలిగా, పోయి నేనేదో అది ఏదో ఒకటి అన్నా ఆ బిల్డప్ అన్న ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వట్లేదు కదా. నువ్వు నిజంగా పిరుకోడువేనా?
అంటే అసెంబ్లీకి వస్తే ఆయన్ని హేళన చేయడానికి, ఆయన అవమానించడానికి కూటమి నేతలు, కొంతమంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారని చెప్పేసి ఆయన అసెంబ్లీకి రాలేదు.
షర్మిల దాన్ని ఏకీభవించాలి పిరుకోడువే అని. ఆయన నీచత్వం ఎవరికి ఉంటదండి? కూటమి నేతలు ప్రతి అసలు ఈ జోకర్ లాంటి క్యారెక్టర్ గురించి అసలు ఎవరు కాన్సన్ట్రేట్ చేయరు. చాలా పనులు ఉన్నాయి రాష్ట్రంలో, చేయాల్సిన పనులు ఉన్నాయి. గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యేలకి, మంత్రులు చాలా పనులు ఉన్నాయి. ఏం చేసిన దరిద్రం అంతా మళ్ళీ వాళ్ళు అన్ని దారిలో పెట్టడానికి నానా కష్టాలు పడుతున్నారు. 24 గంటలు పనిచేస్తున్నారు. దాని మీద దృష్టి పెడతారు కానీ ఈయన మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసేంత గొప్ప ఫిగర్ కూడా ఏం కాదు కదా. ఎక్కడో లైన్ లో చివరి కూర్చున్న ఈయన కోసం ఎవరు ఫోకస్ చేస్తారు? ఈయన ఫోకస్ చేయట్లేదు కాబట్టి, ఈయన ఏదో ఒక రకంగా వార్తల్లో నిలవాలి కాబట్టి రోజుకో మర్డర్ చేయిస్తున్నాడు దగ్గరుండి గంజాయి దాపి. దాన్ని మళ్ళీ పబ్లిసిటీ చేయాలా, ప్రెస్ మీట్ పెట్టాలా, హడావుడి చేయాలా, ధర్నాలు చేయాలా, బ్యాడ్జీలు వేసుకోవాలా, ఏదో బిల్డప్ ఇవ్వడం అంతా ఈయనకు తెలిసింది. రౌడీ రాజకీయం, హత్య రాజకీయం, నీచ రాజకీయమే కదా. ఇంత నీచ మనస్కులు ఎవరుంటారు? ఇతని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, వ్యక్తిగతంగా దాడి చేయాలని అంత నీచంగా ఎవరు ఆలోచించరు. ముందు అసలు అంత విషయం లేదు ఇతనికి. ఇతని విషయం లేదని కదా పక్కన తీసుకు కూర్చోబెట్టారు ప్రజలు. ఇంకా అలాంటి ఆయన కోసం ఎందుకు చచ్చిన పావును 100 సార్లు కొడతారా ఏంటి? ప్రజలే తీసి పక్కన పడేశారు. ఇతను వేస్ట్ ఫెలో అని, ఇతను అనవసరంగా అధికారం ఇచ్చాం, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, 5 సంవత్సరాలు విలువైన కాలాన్ని చెడగొట్టాడు, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడని ప్రజలే పక్కన పెట్టారు. వాళ్ళు ప్రజల నిర్ణయాన్ని మనం ఇప్పుడు అలాంటి ఆయన కోసం మళ్ళీ ప్రత్యేకంగా ఫోకస్ చేసేది ఎందుకు? ఇంకేం పనులు లేవా ఏంటి? వచ్చిన కూటమికి చాలా పనులు ఉన్నాయి కదా.
<laughs> రైట్ విద్యాసాగర్ గారు, సరే ఈ